Hi friends, welcome back to me Vijayalakshmi Shankar C X channel. ఈరోజు మనము సొరకాయ పప్పు తయారు చేయడం నేర్చుకుందాం అండి. ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ సొరకాయ పప్పుని తింటే వెయిట్ లాస్ అవుతారంటండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి. దీనికి కావాల్సిన పదార్థాలు, నేనైతే రెండు గ్లాసులు కందిపప్పుని తీసుకొని ఇట్లా కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అట్లనే సొరకాయని చేదు ఉందో లేదో చూసుకొని ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలని, పచ్చిమిర్చిని, ఉల్లిపాయల్ని అన్నిటినీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇలా వాష్ చేసుకున్న కందిపప్పుని నేను కుక్కర్లో తీసుకొని అందులో ఒక కప్పు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకున్నానండి. అట్లానే పచ్చిమిర్చిని కూడా వేసుకున్నాను. అదేవిధంగా ఒక టమాటాను కూడా ఒక కప్పు వేసుకున్నానండి. మూడింటిని వేసుకొని వేసుకున్నాక అట్లనే సొరకాయ ముక్కల్ని కూడా ఒక కప్పు వేసుకున్నానండి. ఈ సొరకాయ ముక్కలు కూడా వేసుకున్నాక ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నానండి. పావు స్పూన్ పసుపు వేసుకొని రుచికి తగ్గట్టు రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకున్నాను. మీరు కారం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే సొరకాయ ఎక్కువ కా కారాన్ని తగ్గిస్తుందంట. అందుకని నేను అయితే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను. అట్లనే ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా వేసుకొని ఒక గ్లాస్ కందిపప్పుకి రెండు గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. మొత్తం పోసుకొని మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని త్రీ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడకనిచ్చానండి. ఉడికినాక ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినాక దాంట్లో వాటర్ తీసేసి కొంచెం సాల్ట్ వేసానండి, రుచికి తగ్గట్టు. సాల్ట్ వేసుకున్నాక వీటిని మనం పప్పు గుత్తితో బాగా స్మాష్ చేసుకోవాలండి. అంటే బాగా మెత్తగా మెదుపుకోవాలి. మెదుపుకుంటే చాలా బాగుంటుంది. ఈ మెదుపుకున్నాక మనం చూడండి, ఈ విధంగా పప్పు బాగా మెదుపుకుంది. సొరకాయ ముక్కలు కూడా బాగా మెదుపుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. అందుకని బాగా పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఒక బాండీ తీసుకున్న అందుట్లో ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, కర్రీ లీవ్స్, ఎండుమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని చిటపట మనం కానగానే మనం ఆల్రెడీ సొరకాయ పప్పుని మెదుపుకున్నాం కానీ ఆ మెదుపుకున్నానే ఈ పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు పెట్టుకోవాలి. ఈ పోపు పెట్టుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ నాక వీటిని పొయ్యి మీద ఉంచితే పప్పు sorakaya pappu రెడీ అయినట్టండి. గార్నిష్గా కొత్తిమీర వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. sorakaya pappu చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఈ సొరకాయ పప్పుని వెయిట్ లాస్ అవ్వాల అవ్వాలనుకునే వాళ్ళు, సన్నబడాలనుకునే వాళ్ళు ఈ సొరకాయ పప్పుని పప్పుని తినొచ్చు. అంటే ఎందుకంటే సొరకాయని విడిగా తినలేరు కాబట్టి ఇలా పప్పు రూపంలో కానీ కూర రూపంలో కానీ తినాలి. సొరకాయ పచ్చిశనగపప్పు కూర కూడా చేసుకోవచ్చండి, కానీ అది అందరికీ నచ్చదు. పప్పు అంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కాబట్టి sorakaya pappu చేస్తానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ సొరకాయ పప్పుని తినొచ్చండి. వాళ్ళకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వారంలో టూ టైమ్స్ అయినా తినచ్చు. లేకపోతే సొరకాయ జ్యూస్ తాగినా కానీ పొట్ట బెల్లి అవి కూడా తగ్గుతాయని ఒకసారి ట్రై చేయండి. ఈ sorakaya pappu వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందని పిల్లలు ఇష్టంగా తింటారు. నా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and share and comment. Thanks for watching my channel.